మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. షుగర్ ఉన్నవాళ్ళు తాటికల్లు తాగవచ్చా లేదా? డయాబెటీస్ టైప్ టూ మధుమేహ వ్యాధి, షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు మద్యము సేవించటం మానుకుంటే మంచిది. అది కళ్ళు, సారా, బీరు, బ్రాందీ, విస్కీ బ్రాండ్ పేరు ఏదైనా అది మానుకుంటే షుగరు నియంత్రణ బాగా జరుగుతుంది, ఆరోగ్యం కుదుట పడుతుంది, తర్వాత ఆయుష్ కూడా పెరుగుతుంది. కన్ను, మెదడు, కాలేయము, గుండె వాటిపై కూడా దుష్పరిణామాలు, దుష్ప్రభావాలు ఉండవు. ఈ కళ్ళు అనేది తాటికల్లు ఉంది. ఈ తాటికల్లు కంటే కూడా తాటి చెట్ల నుంచి నీరా తయారు చేస్తారు. తాటికల్లులో ఆల్కహాల్ ఉంటుంది, కిక్ వస్తుంది తాగితే. తాటికల్లులో కొంత కల్తీ కూడా జరుగుతూ ఉంది. ఈ నీరా తాగటం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు నీరా తాగితే మంచిది, తాటికల్లు మంచిది కాదు. ఒకవేళ తాటికల్లు తాగితే ఏమవుతుందంటే మొట్టమొదటిగా దాని ప్రభావం కాలేయం మీద పడుతుంది. కాలేయంలో కొవ్వు చేరుతుంది, కాలేయం గట్టిపడిపోతుంది. కాలేయం గట్టిపడి క్రమేణా బుడిపెలు ఏర్పడి సిర్రోసిస్ అనే వ్యాధికి దారితీస్తుంది. కాలేయం చెడిపోవటం వల్ల షుగరు నియంత్రణలో కూడా దాని ప్రభావం పడుతుంది. కాలేయంలో గ్లూకోజు నిల్వ చేయబడుతుంది. రక్తంలో షుగర్ తగ్గినప్పుడు కాలేయము షుగర్ని విడుదల చేస్తుంది, గ్లూకోజ్ విడుదల చేస్తుంది. ఈ కళ్ళు తాగే వాళ్ళకి, మద్యం సేవించే వారికి కాలేయం చెడిపోవటం వల్ల తాగిన తర్వాత షుగర్ డౌన్ అయిపోతుంది. అందువల్ల ఆ రకంగా కూడా నష్టం కలుగుతుంది. ఈ కళ్ళు తాగేటప్పుడు మంచింగ్ కోసం అవి ఇవి తింటుంటారు. శాకాహారము, మాంసాహారము, వేరుశనగ పప్పులు, పచ్చి బఠానీలు, చికెను, మటను, చేపలు ఇవన్నీ తింటారు. ఆ విధంగా కూడా బరువు పెరిగిపోయే గుణం ఉంటుంది. ఈ మద్యము సేవించడం, కళ్ళు తాగినప్పుడు బరువు పెరుగుతారు. తినేటప్పుడు ఈ చిరుతిళ్ళు తింటారు మంచింగ్ కోసం. ఇవన్నీ వీటి వల్ల కూడా బరువు పెరిగే గుణం ఉంది. బరువు పెరిగితే బరువు పెరిగితే బీపీ వస్తుంది, బరువు పెరిగితే హార్ట్ అటాక్, గుండెపోటు కూడా వచ్చే అవకాశం ఉంది. కనుక కళ్ళు షుగరు వ్యాధి ఉన్నవాళ్ళు తాగినప్పుడు కాలేయం యొక్క పనితీరు ఎలా ఉందో తెలుసుకోవాలంటే రక్తములో L F T, liver function test, దాంట్లో కూడా సీరం బిలిరూబిన్ అని, ఎస్జిఓటి అని, ఎస్జిపిటి అని చూడాలి. దాంతోపాటు జీజీటీ, అది కూడా ఏ మేరకు కాలేయం దెబ్బతిన్నది అనేది మనకు సూచిస్తుంది.
పొట్టకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేయటము ద్వారా కాలేయంలో ఏ మేరకు కొవ్వు చేరిందనేది మనకి అవగాహన కలుగుతుంది. కాలేయంలో కొవ్వు కూడా గ్రేడ్ వన్ అని, టూ అని, త్రీ అని. త్రీ అంటే ఎక్కువ ఉన్నట్టు, గ్రేడ్ వన్ అంటే తక్కువ ఉన్నట్టు. సో ఈ విధంగా మద్యము సేవించే వారికి డయాబెటీస్ ఉంటే దాని ప్రభావము అధికంగా కాలేయంపై ఉంటుంది. మద్యము సేవించేటప్పుడు దాంతోపాటు బీడీ, సిగరెట్టు, చుట్టా కాలుస్తారు. వీళ్ళకి గుట్కా, పాన్ పరాగు, నస్యము, జరదాకిళ్ళి, కారాకిళ్ళి ఈ పొగాకు ఉత్పత్తుల అలవాటు ఉంటుంది. ఈ పొగాకు ఉత్పత్తుల్లో ఉండే కెఫీన్ ప్రభావం వల్ల రక్తంలో షుగర్ శాతం పెరుగుతుంది. అందువల్ల పొగాకు ఉత్పత్తుల వినియోగం కూడా హానికరమే. ఇప్పటికే పొగాకు ఉత్పత్తులు వాడుతూ వాటిని మానాలనే దృఢ సంకల్పం ఉంటే ఒక ట్యాబ్లెట్ అందుబాటులోకి వచ్చింది. దాని పేరు బూప్రాన్ ఎక్స్ఎల్, బియుపిఆర్ఓఎన్ ఎక్స్ఎల్ నూట యాభై మిల్లీగ్రామ్ ట్యాబ్లెట్. రోజు ఉదయం టిఫిన్ చేసిన తరువాత వరుసగా మూడు నెలలు వాడితే పొగాకు ఉత్పత్తుల పట్ల వ్యామోహం పూర్తిగా పోతుంది. ఈ వ్యసనాన్ని నుంచి విముక్తి కలుగుతుంది. పది ట్యాబ్లెట్లు నూట ఎనభై రూపాయలు ఉంటుంది. సన్ ఫార్మా అనే కంపెనీ తయారు చేస్తారు. అన్ని అల్లోపతి మందుల షాపుల్లో దొరుకుతుంది. ఈ విధంగా ఈ ట్యాబ్లెట్లు వాడి లక్షలాది మంది పొగాకు ఉత్పత్తుల వ్యామోహం నుంచి విముక్తి పొందారు. కనుక మద్యము సేవించేటప్పుడు ఈ బీడీ సిగరెట్టు చుట్టా తాగటం వల్ల మరింత శరీరానికి నష్టం కలుగుతుంది. కొంతమంది వాళ్ళని వాళ్ళు బీడీ తాగితే నష్టం లేదు, చుట్ట తాగితే నష్టం లేదు, అట్లాగే సిగరెట్కు ఫిల్టర్ సిగరెట్ తాగితే నష్టం ఉండదని వాళ్ళని వాళ్ళు తృప్తిపరచుకుంటారు. ఒక సిగరెట్ తాగినా, రెండు సిగరెట్లు తాగినా, బీడీ తాగినా, చుట్ట తాగినా, పొగాకు ఉత్పత్తులు ఏది వాడినా తాచుపాము విషం ఒక చుక్క చాలదు. అదేవిధంగా జరుగుతుంది. కళ్ళు తాగటం వల్ల రక్తంలో షుగర్ శాతం అమాంతం పడిపోతుంది. రక్తం షుగర్ శాతం పడిపోయి చెమటలు పట్టడం, కళ్ళు తిరగటం, ఇంకా షుగర్ బాగా పడిపోతే అపస్మారక స్థితికి కూడా వెళ్ళే అవకాశం ఉంది. గుండె వేగం బాగా పెరుగుతుంది, గుండె దడదడా కొట్టుకుంటుంది, నాడి వేగం పెరుగుతుంది. ఆ విధంగా కళ్ళు సేవించటం వల్ల ఈ షుగర్ పడిపోతుంది. తాగిన రెండు మూడు గంటలకు షుగర్ డౌన్ అయిపోతుంది. ఇక రక్తంలో ఉండే కొవ్వు శాతం ట్రైగ్లిజరైడ్ అది కూడా బాగా పెరుగుతుంది. మద్యము సేవించటం వల్ల ట్రైగ్లిజరైడ్ పెరిగి దాని ప్రభావం వల్ల హార్ట్ అటాకు, గుండెపోటు, మూత్రపిండాలు పాడైపోవటం, కాళ్లకు రక్త సరఫరా తగ్గి కాలి వేళ్ళు కుళ్ళిపోవటం, ఇటువంటి పరిస్థితులకు దారితీస్తుంది. కనుక రక్తములో పరగడుపున లైపిడ్ ప్రొఫైల్ అనే టెస్ట్ చేయాలి. చేస్తే దాంట్లో ఎల్డిఎల్ చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ యొక్క పరిమాణం, హెచ్డిఎల్ గుడ్ కొలెస్ట్రాల్ మంచి కొలెస్ట్రాల్ పరిమాణం, ట్రైగ్లిజరైడ్ పరిమాణం మనకు తెలుసుకోవచ్చు. మద్యము వల్ల పరోక్షంగా ట్రైగ్లిజరైడ్ విపరీతంగా పెరిగిపోతుంది. మద్యము సేవించిన తర్వాత లైంగిక శక్తి కూడా పడిపోతుంది. బలమైన కోరికలు ఉంటాయి, కావాలి కావాలి రతి క్రీడలో పాల్గొనాలనే కోరిక ఉంటుంది. కానీ క్రియకు వచ్చేసరికి సున్నా. బలంగా కోరికలు కలుగుతాయి, పురుషాంగం మెత్తగా ఉంటుంది. ఒకవేళ పురుషాంగం గట్టిపడినా వెంటనే అవుట్ అయిపోతుంది, శీఘ్రస్ఖలనం జరుగుతుంది, నిరుత్సాహమే మిగులుతుంది. భార్యాభర్తలిద్దరూ కూడా చాలా నిరుత్సాహానికి గురై రతి క్రీడలో వైఫల్యం చెంది భావప్రాప్తి పొందలేరు. కనుక మద్యము ఆ విధంగా సంసార జీవితంలో కూడా మనకి ఇబ్బంది కలిగిస్తుంది. అంగస్తంభనం జరగదు, శీఘ్రస్ఖలనం జరుగుతుంది, మూత్రంలో వీర్యము లీక్ అయిపోతూ ఉంటుంది. ఈ విధంగా ఆ రాత్రిపూట కార్యకలాపాల్లో కూడా మనకు ఇబ్బంది కలిగించే పరిస్థితి. అందువల్ల షుగరు, డయాబెటీస్ వ్యాధి ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా మద్యము సేవించడం మంచిది కాదు. తాటి కళ్ళు కంటే కూడా నీరా త్వరలో హైదరాబాద్ నగరంలో ప్రభుత్వ అధీనంలో నెక్లెస్ రోడ్లో నీరా కేఫ్ అని ప్రారంభిస్తున్నారు. నీరా తయారీ శుద్ధి చేయటానికి, ప్యాకింగ్ చేయటానికి భువనగిరిలో ఒక పరిశ్రమను కూడా ప్రభుత్వం స్థాపించి నీరా త్వరలో అందుబాటులోకి వస్తుంది. నీరా తాగటం వల్ల అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కనుక తాటికల్లు కానీ ఈత కళ్ళు కానీ ఏ కళ్ళు కూడా మంచిది కాదు. కేరళలో కొబ్బరి చెట్ల నుంచి కొబ్బరి కళ్ళు తీస్తారు, ఖర్జూర చెట్ల నుంచి కూడా కళ్ళు తీస్తారు, జీలుగ చెట్ల నుంచి కూడా కళ్ళు తీస్తారు. ఏ కళ్ళు అయినా కూడా హానికరమే. కనుక కళ్ళు జోలికి పోకుండా నీరా తాగటం మంచిది. ఆ విధంగా మనం షుగరు నియంత్రణకు నీరా ఎంతగానో ఉపయోగపడుతుంది.